మీది ఊరే ఊరో చెప్పండి.
మాది దొల్లండి.
మీది దొల్ల.
దొల్లండి. చిన్నప్పటి నుంచి దోళ్ళంటే సరదా అండి నాకు. మాకు లాగుడెడ్డి ఉండేయండి, గెలాపెడ్డి ఉండేయండి. చాలా పందాలు కొట్టామండి మేము. చాలా గెలాపిలో 20 పందాలు కొట్టామండి. లాగుడు పందెల్లో 10 పందాలు దాకా కొట్టినాయండి. దూడంటే మహా సరదా అండి మాకు. సామాన్యం రైతుని 30 ఏళ్ళ బట్టి ఇదే స్పీడ్లో ఉన్నానండి.
30 ఏళ్ళ నుంచి మీరు బండి తోలకం ఎప్పుడండి మీరు బండి ఎక్కింది?
ఇప్పటికి 30 ఏళ్ళ నుంచి 30 సంవత్సరాల కానీ బండి ఎక్కువ ఉండండి, ఎక్కువ ఉండండి.
బండి ఎక్కేవారు
మాకు సొంతంగా తయారు చేసుకునే వాళ్ళు అండి.
సొంతంగా
కృష్ణా జిల్లా కానించి కూడా కప్పులు తీసామండి, రోలింగ్. కృష్ణా జిల్లా కానించి రోలింగ్ తీసామండి.
బాబే బాబే ఒకసారి అలా పెట్టారు. దీనికి అడగండి. ఇలా రండి. 30 ఏళ్ళ నుంచి కూడా
30 ఈ పరుగు పందెల్లో, ఈ లాగుడు పందెల్లో ఉన్నానండి, పాల్గొని ఉన్నానండి.
ఇప్పుడు ఈ పట్టులాగుడు దాంట్లో కూడా మీ జతలు ఉండేయండి?
మాకు ఉండేయండి, ఇప్పుడు లేవండి. గెలాపలో ఉన్నాయండి మాకు జతలు. ఇప్పుడు లాగుడి ఈ పందెలు కూడా ఇక్కడ నందిని గుడికాడ తప్ప ఇంకా లాగుడు పందెలు ఎక్కడా లేవండి, లేవండి.
గెలాపులో ఎక్కడా లేవండి. ఇటు చుట్టుపక్కల ఈ పట్టు పందాలు ఇక్కడ కాకుండా ఎక్కడా లేవు.
ఇంకెక్కడా లేవండి, ఎక్కడా లేవండి. రోజా పందెలు ఎక్కడా లేవండి. ఈ వరకు దొల్లలో ఉండేయండి, నందినకాడ ఉండేయండి, సరదాగా మేపోళ్ళు అండి. ఇప్పుడు గెల పందెలు అయితే మాత్రం ప్రతి ఊర్లోనూ పెడుతున్నారు సరదాగా. ప్రతి ఊరు తీసుకెళ్తున్నామండి మా ఎడ్లని చాలా సరదాగా.
ఇప్పుడు ఈ పట్టు పందెంలో కానీ గెల పందెంలో కానీ మీరు పట్టు పందెం కూడా ఇంతకు ముందు కొన్ని
కొట్టినాయండి మా అల్లుడు మాంగ ఇత్తలు ఉన్నాయండి పట్టుకుంది.
కొట్టియండి. ఇప్పుడు పట్టు పందానికి పరుగు పందెం ఈ రెండిట్లకి తేడా ఏంటండి? పట్టుకి పరుగుకి దాంట్లో
తేడా ఏమున్నది, ఇదే సుఖం అండి. గేల పందెం కంటే పట్టు పందెం సుఖం అండి. దీనికి పెద్ద సాకరీ ఏముండదండి. దీనికి ఎద్దుని బలంగా మేపుకోవడం తప్ప దీనికి పెద్ద సాకరీ ఏముండదండి. అదే గెల పందెం అయితే నలుగురు పోషించాలండి, మాలీసులు పట్టాలి, ఏ నీళ్ళు ఇటు కడగాలి, బోలంత సాకరీ అండి గెల పందెం అయితే. దీనికైతే బలంగా మేపుకుని 10 దూకులు దూకైతే పడిపోద్ది బందిరాజులు. అదండి.
ఇది ఇప్పుడు పట్టు పందెం కానీ ఇప్పుడు గెల పందెంలో కానీ తయారీ ఇప్పుడు పనిలో ఉన్న ఎడ్లు తయారీలోకి రావాలంటే ఎన్నాళ్ళు పడుతుంది మనకి?
ఎద్దు మంచి ఎద్దు అయితే బేగ వచ్చేద్దండి మనకి. మంచి ఎద్దు కాదు 2 సంవత్సరాలు ఉన్నా కానీ అది మనకు ఉపయోగం పడదండి.
అలా కాదండి, అంటే ఇప్పుడు తయారీలో ఉన్న ఎడ్లు మామూలు పనిలో ఉంటాయి.
ఆ పనిలో ఉంటాయి.
మనం పని ఇప్పుడు ఎదర పని ఉంది అంటే ఎన్ని రోజుల నుంచి మనం
మనం ఒక 20 రోజులు షెడ్లో ఈదించాలండి. ఈదించి అప్పుడు బండిలో పెట్టాలండి.
20 రోజులు చేస్తే
ఈదించి బండిలో పెట్టాలండి గస తట్టుకుంటాక. అప్పుడు మనం బేటాలు వేస్తాం, అలా లేవులు అయ్యండి. ఊరికే 2 నెలల కల్లా మంచి ఎద్దు అయితే వచ్చేద్దండి పందెంలోకి. అదండి. 4 క్వింటాలు లోడండి. ఇప్పుడేంటి కింటానారండి? మా గిత్తలయంలో 4 క్వింటాలు లోడండి, లోడండి.
4 క్వింటాల్ లోడ్.
మహా బలంగా ఉండవచ్చుదండి ఎడ్లు, మంచి ఊదరగా.
మామూలుగా చక్రాలు ఇప్పుకున్నప్పుడు 4 క్వింటాల్ లోడ్ అన్నది పెద్ద ఆవలేలక పట్టుకెళ్ళిపోతాయి.
అవి ఆ చక్రాలు ఉప్పితే ఇంకేముండదండి.
కానీ అదే అండి, ఇప్పుడు ఈ 4 క్వింటాలు అంటే 400 కేజీలే కదా అని మామూలుగా జనం అనుకుంటారు. కానీ 4 క్వింటాలు వేసినప్పుడు వీటికి రోజాలు కట్టేస్తారండి.
రోజాలు కట్టేస్తారు కదండి.
ఇప్పుడు రోజా కట్టడం అంటే ఇప్పుడు దీంట్లోకి ఏం పెడతారండి? ఇది
ఇదిగో తాడీస్ కట్టేస్తామండి, తొలకుండా తాడీస్ కట్టేస్తామండి.
మొత్తం తాడేసి కట్టేస్తారు.
తాడేసి కట్టేస్తామండి.
ఇదండి హద్దు ఇదా?
అది ఇదే అండి. అద్దులో పెట్టండి, సరిగ్గా అద్దులో పెట్టండి. అది.